హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎర్లీ మార్నింగే నాకు ఒక హెల్త్ డ్రింకు, అలానే మన మొక్కలకి అసలు అంత మంచి హార్వెస్ట్లు ఇస్తున్నాయి కాబట్టి వాళ్ళకి 15 రోజులకి ఒకసారి కంపల్సరీ ఫుడ్ పెట్టాల్సింది. ఈరోజు అయితే నేను ఎగ్ ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కాకుండా నేను జస్ట్ పోస్ట్ చేశాను కదా పాంచ్ పటాకా ఆ ఫర్టిలైజరు, అది ట్రై చేయండి. చూడండి, మొన్ననే హార్వెస్ట్ చేసా, 4 డేస్ అయింది, మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. చాలా మంచి క్రాప్ వస్తుంది ఈ ఇయర్ అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చిన్న చిన్న పార్ట్స్లోని టబ్స్లో మంచి క్రాప్ తీసుకోవాలంటే కంపల్సరీ 15 డేస్కి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. నేను ఆ ఫర్టిలైజర్ ఇచ్చి 15 డేస్ అవుతుంది. వంగ మొక్కలు పూత స్టార్ట్ అయిపోయింది. అలానే దొండపాదు ప్రూనింగ్ చేసి మీకు ఆ వీడియో షేర్ చేశా కదా, దొండపాదు కూడా పూత పిందె కూడా స్టార్ట్ అయిపోయాయి. కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Happy gardening.